టిఆర్ఎస్ నేతలకు వచ్చే కోపాన్ని we can always understand. కానీ రెండవ సమస్య అంటే ఏ న్యూస్ వేస్తారు? బీఆర్ఎస్ అడిగి తెలంగాణ భవన్లో పర్మిషన్ తీసుకొని న్యూస్ వేయరు కదా. సో తెలంగాణ భవన్లో అనుమతులు తీసుకొని న్యూస్ వేయరు. News media is independent. Of course news media ఇండిపెండెంట్గా లేదు కనుకనే ఈ సమస్యలు వస్తున్నాయి. బయాస్డ్గా ఉండడం వల్లనే ఈ సమస్యలు వస్తున్నాయి. ఏదో ఒక రాజకీయ ఎజెండాలను మోసుకెళ్ళడం వల్లనే సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు ఆయన ఇంకో 2-3 ఛానళ్ళు కూడా అన్నారు, మనకు అందరికీ తెలుసు ఆయన ఎవరిని అంటున్నాడు అని. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. చాలా క్లియర్గా ఎవరి ప్రోద్బలంతో చేస్తున్నారని కూడా ఇంకో మాట పడాడు. మరి అంటే ఆయన జగదీష్ రెడ్డి దృష్టిలో తెలుగుదేశం దీని వెనకాలండి నడిపిస్తుందనా? తెలుగుదేశం చంద్రబాబు నాయుడుతో రేవంత్ రెడ్డికి ఉన్న మా మంచి సంబంధం వల్ల రేవంత్ పట్ల కూడా టీడీపీ అనుకూల మీడియా పాజిటివ్గా ఉండడం వల్ల టీఆర్ఎస్కి ఏమైనా ఆగ్రహం తెప్పిస్తోందా అనేది చూడాలి. ఎందుకంటే ఆయన రెఫర్ చేస్తున్న మీడియా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి అనుకూలంగా వార్తలు రాసేటువంటి మీడియా. తెలంగాణలో కూడా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పట్ల, ముఖ్యంగా కాంగ్రెస్ పట్ల కాదు, సానుకూలంగా ఉంది అనేది వారి ఆరోపణ. బట్ అందువల్ల బీఆర్ఎస్ ఆరోపణ దీని వెనకాల ఎవరో ఉండి చేస్తున్నారని. బయాస్డ్ మీడియా అనేది డెమోక్రసీలో అలవాటైపోయింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఇండిపెండెంట్ మీడియా ఎక్కడుంది? అందుకే తాజాగా ప్రపంచవ్యాప్తంగా సర్వే జరిపితే టీవీ ఛానళ్ళు, పత్రికల వ్యూవర్షిప్, రీడర్షిప్ తగ్గిపోతుంది. మీకు సోషల్ మీడియాలో YouTube is now the major source of news. మీకు వరల్డ్ వైడ్ ఇండియాలో కూడా 54% మేము యూట్యూబ్లో న్యూస్ చూస్తున్నామన్నారు. అక్కడ కూడా మళ్ళీ ట్రస్ట్ డెఫిసిట్ వచ్చింది యూట్యూబ్లో కూడా. సోషల్ మీడియాలో కూడా ఎట్లా పడితే అట్లా, కనీసం టీవీలలో పత్రికల్లో కనీసం కొంతన్నా క్యూరేటింగ్ ఉంటుంది. అంటే మంచి చెడు, రైటా రాంగా అనే కాస్త స్క్రీనింగ్ ఉంటుంది. సోషల్ మీడియా అయితే మష్రూమింగ్, పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చి ఇంకా అడ్డగోలుగా అయిపోయింది. బట్ ఏదైనా బయాస్డ్ మీడియాను ప్రశ్నించాల్సిందే, అనుమానమే లేదు. కానీ ఆ ప్రశ్నించే క్రమంలో మేము దాడులు చేస్తాము, అది చట్టం అంగీకరించదు. చట్టం అందులో ఒక రాష్ట్రాన్ని 10 ఏళ్ళు పాలించినటువంటి పార్టీ దాడులు చేస్తామని బహిరంగంగా బెదిరించడం సరైనది కాదు. వారి అసహనానికి ఖచ్చితంగా నేను అర్థం చేసుకోగలను. బీఆర్ఎస్ కార్యకర్తల కడుపు మండడంలో రక్తం మరిగిపోవడం, ఈ భాష నేను I can understand. ఎందుకంటే కేటీఆర్ పైన ఆ రకమైన తమ్నెల్స్ పెట్టాక సహజంగానే కోపం వస్తుంది. అందువల్ల media should also behave responsibly. మనం విమర్శలు చేయొచ్చు, కానీ రాజకీయ పార్టీలు ఏంటంటే విమర్శల్ని కూడా అంగీకరించని పరిస్థితులు ఉన్నారు. ఇక ఇదంతా ఇది ఎక్కడికి పోతుంది అనేది ఏమి చెప్పలేము. కానీ బహిరంగంగానే మేము దాడులు చేస్తాం అండ్ ఇంకోటి బీఆర్ఎస్ను వ్యతిరేకిస్తే తెలంగాణనే వ్యతిరేకించినట్లు, ఉద్యమ కాలము మాటలు తెలంగాణ ఎవరు ఎక్కడ తింటున్నారు, ఎడ బతుకుతున్నారు అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నట్లు. సో అందువల్ల తెలంగాణలో ఉండి మీరు తెలంగాణకు వ్యతిరేకం అంటే బీఆర్ఎస్కు వ్యతిరేకం అంటే తెలంగాణకు వ్యతిరేకం అని చెప్పదలుచుకున్నారు. అందువల్ల BRS has every right to protest, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. మీడియాలో ఉండే ఈ రకమైన ఒక రకమైన అనెథికల్ మీడియా బిహేవియర్ను ఖచ్చితంగా ఎవరమైనా ఖండించాలి. హైలీ బయాస్డ్ మీడియా కవరేజ్ ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. అందులో క్యారెక్టర్ అసాసినేషన్ చేసే మీడియా ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. You can always criticise, దానికి ఒక పద్ధతి ఉంటుంది, రెస్పాన్సిబుల్గా క్రిటిసైజ్ చేయొచ్చు. లేనప్పుడు చట్టం ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, కోర్టులు ఉన్నాయి, లేదా డెమోక్రటిక్గా ప్రొటెస్ట్లు కూడా చేయొచ్చు, అభ్యంతరమే లేదు. కానీ మేము బలవంతంగా అటాక్లే చేస్తాం, law and order problem create చేస్తాం, తెలంగాణలో దాడులు చేస్తామంటే I don't think that is responsible political behaviour. So జనాన్ ఎప్పుడు కూడా కాజ్ లెజిటిమేట్ అయినా యాక్షన్ కూడా లెజిటిమేట్ ఉండాలి. కాజ్ లెజిటిమేట్ అయి యాక్షన్ ఇల్లెజిటిమేట్ ఉండకూడదు. కాజ్ ఇల్లెజిటిమేట్ అయి యాక్షన్ లెజిటిమేట్ ఉండకూడదు. కాజ్ అండ్ యాక్షన్ రెండూ కూడా లెజిటిమేట్ అయి ఉండాలి. కాజ్ లెజిటిమేట్ నేను ఒప్పుకుంటాను. అలాంటి కవరేజ్కు పట్ల వారు కోపాన్ని వ్యక్తం చేయడం, అభ్యంతరాన్ని వ్యక్తం చేయడం is right. కానీ యాక్షన్ మీద దాడులు చేస్తాం, తెలంగాణ ఎట్లుంటామో చూస్తాం, ఇవి మనం తెలంగాణ ఉద్యమంలో చాలా చూసాం కదా. భూములు ఆక్రమించుకున్న అందరు భూములు లాక్కుంటా ఉన్నాడు, ఎవడు భూమి లాగింది లేదు. మీకు లగడపాటి రాజగోపాల్, పద్మాలయ స్టూడియోస్ ధర్నాలు చూసాం, ఎన్ కన్వెన్షన్ గురించి చెప్పాం. ఆఖరికి రేవంత్ రెడ్డి కూలగొట్టాడు తప్ప కేసీఆర్ 11 ఏళ్ళు ఏం కాలేదు. అయ్యప్ప సొసైటీ చూసాం, ఇవన్నీ చూసాం. తెలంగాణలో సినిమాలు ఎట్లా తీస్తామన్నారు, వాళ్ళకే అవార్డులు ఇచ్చి గౌరవాలు ఇచ్చి వాళ్ళే మీకు మళ్ళీ కేసీఆర్ను కేటీఆర్ను పోవడం మనం చూడలేదా? మీకు ఎల్బీ స్టేడియం సాక్షిగా అందరం చూసాం కదా. సో ఇవన్నీ తెలంగాణ ఉద్యమ కాలంలో చూసింది. అప్పుడంటే కొత్తదనం, ఇప్పుడు 11 ఏళ్ళ అనుభవం కూడా చూశారు, 10 ఏళ్ళ అనుభవం కూడా చూశారు కదా. 10 ఏళ్ళ అనుభవంలో కూడా మరి ఏం చేశారనే క్వశ్చన్ వస్తుంది కదా.
సార్.
సో అందువల్ల ఈ బెదిరింపులు హెచ్చరికలు కరెక్ట్ కాదు. అభ్యంతరం చెప్పడానికి హక్కు ఉంది.
Sir sir.